హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం తిప్పతీగ ఫలితాల గురించి చెప్తాం. ఇలా ముందుగా కోసుకోవాలి.
తిప్పతీగకు 15 రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. ఒకటి, ఇది రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. ఎముక మూలుగ నుంచి తెల్ల రక్త కణాలు, ప్రత్యేకంగా లింఫోసైట్ అనే కణాలు అధికంగా ఉత్పత్తి చేయటం వల్ల రోగ నిరోధక శక్తిని పెంచి ఇమ్యూనిటీ బూస్టర్లా పనిచేస్తుంది. రెండు, కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి, ముఖ్యంగా రక్తములో యూరిక్ యాసిడ్ అధికంగా ఉండటం వల్ల గౌట్ అనే కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి, రుమటాయిడ్ కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి, ఈ కీళ్ళవాతం ఉన్న వాళ్ళకి చాలా ఉపశమనం కలుగుతుంది. ఇక మూడు, ఇది జీర్ణశక్తిని పెంచుతుంది, ఆకలిని పెంచుతుంది, గ్యాస్ ట్రబులు, పేగుపూత ఈ సమస్యలు కూడా ఉపశమనం లభిస్తుంది.